ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు మన సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. ఈరోజు బాబావారు ఈ వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డా ఇప్పుడు చెప్పబోయే మాట నీకోసమేనమ్మా, జాగ్రత్తగా విను. విన్న తరువాత ధన్యవాదాలు చెప్పు, విని ప్రశాంతంగా నిద్రించు. ఇక రేపు జరగబోయేది మాత్రం చూస్తూ ఉండు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక మన సాయినాథుడు మనకు అందిస్తున్నటువంటి సందేశం, బిడ్డా ఎందుకమ్మా దిగులుగా ఉన్నావు? బిడ్డా నీ బాబా చెప్పేది విని ప్రశాంతంగా నిద్రించు తల్లి. రేపు ఏం జరుగుతుందో మాత్రము, ఏం జరుగుతుందో, ఈరోజు నీ గుండె ఎందుకు ఇంత వేగంగా కొట్టుకుంటుందో నీకు అది తెలుసు చేసుకోవాలి. ఇది నువ్వు చేసుకుని బాగా బ్రతకాలి, మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకునే నువ్వు ఇప్పుడు మాత్రం ఎందుకమ్మా తినకుండా కడుపు మార్చుకుని జీవితం అంటేనే విరక్తిగా ఉన్నావు? ఎందుకు బిడ్డ నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు అనే దానికంటే కూడా రోజులు గడిస్తే చాలు అన్నట్లుగా బ్రతికేస్తున్నావు కదూ. నా బిడ్డకు మనిషి ప్రశాంతత లేదు, ఈ సాయి బిడ్డకు ఎందుకు సంతోషం లేదు అని నాకు కూడా నీ యొక్క దిగులు అనేది పట్టుకుంది బిడ్డ. ఆ దిగులు పట్టి నన్ను పీడిస్తూ ఉందమ్మా. బయటకు తెల్లగా ఉన్న నీ మనసు దిగులుగా ముడుచుకుపోయి నలిగిపోతోంది. కాగితం ఎలా అయితే నలిగిపోయి ఉండగా ఉంటుందో నీ మనసు కూడా అలాగే ఉంది. కన్నీరే రాని నీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. ఏం జరుగుతుందో అన్న భయం నీ మనసులో స్పష్టంగా నాకు తెలుస్తుందమ్మా. నేను కష్టపడేది, నేను బాధపడేది, నా కన్నీళ్లు కార్చేది చూసి చూసి చూడనట్లు ఉన్నావా బాబా? నా మనసుకు తీర్పు అనేది నువ్వు ఇవ్వవా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదూ. నీ కష్టాలు, కన్నీరు అన్నిటినీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. అన్నీ నీ బాబాకు తెలుసమ్మా. నన్ను నువ్వు చూడకముందే నేను నిన్ను గుర్తించి తెలుసుకుంటాను తల్లి. నన్ను తెలుసుకుని తలుచుకుని తలుచుకుని నాకు చెప్పినా నువ్వు చెప్పకపోయినా నీ బాధ నాకు బాగా అర్థమవుతుంది. నువ్వు నీ తల్లి గర్భానికి రాకముందే నీ గురించి అన్ని వివరాలు నాకు తెలుసమ్మా. నేను పూర్వజన్మలో అందరికంటే ముందుగానే వారినే కదా ఉన్నాను. ఇలా అన్నీ తెలిసిన నాకు నీ జీవితంకి ఏమి ఇవ్వాలో తెలియకుండా ఉంటుందా చెప్పు.
తెలిసి గమ్ముగా ఊరుకుంటానా? తెలిసాక చేయకుండా ఉంటానా? నువ్వే చెప్పు. నాకు పూజ చేసి నా నామాన్ని స్మరిస్తూ నాకు నైవేద్యం పెడుతూ నన్ను చక్కగా అలంకరించుకుంటూ నన్నే నమ్ముకుని ఉన్న నిన్ను మరువగలనా తల్లి? ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నీ తల్లి తండ్రి మరచినా నీ సాయి తండ్రి మాత్రం నిన్నెప్పుడూ మర్చిపోనమ్మా. నేను నీ సాయి తండ్రిని కదా తల్లి, ఎలా మర్చిపోగలను? నిన్ను కాపాడేందుకు నీ చుట్టూనే ఉన్నాను, ప్రతిక్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నిన్ను కలవకుండా నేను ఎప్పుడు కూడా ఉండలేదమ్మా బిడ్డా. ఒక్కొక్కప్పుడు నిన్ను కలవకుండా మాయ అనేది చుట్టేసినప్పుడు నేను పడే వేదన చెప్పలేనమ్మా. మనసుకు తేలిక పరుచుకో బిడ్డా. నీ కర్మదోషం వల్ల ఇంతటి కష్టాన్ని నువ్వు వచ్చాయి నీకు. ఇప్పటి వరకు అనుమతించాను, కానీ ఇక నుంచి నీ కర్మదోషాలు తొలగిపోయాయి. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు పూర్తి వెలుతురుగా చివరకు వరకు ఉంటావమ్మా. శాశ్వత ప్రకాశంగా ప్రకాశవంతంగా నీ జీవితాన్ని నేను తీర్చిదిద్దుతాను. ఇది నీ మనసు పడే వేదన నాకు తెలుసు బిడ్డా. కనుకనే నీ మనసులో ఉన్న కన్నీరు కష్టం అన్నీ నేను తొలగిపోయేటట్టు ఇక నుంచి దేనికి కూడా నువ్వు దిగులు పడకుండా ఇదంతా చేసే బాధ్యత నాదే. ఆ పని నేను చూసుకుంటాను. నువ్వు చూస్తుండగానే నీ సమస్యలన్నింటినీ మాయం చేసేస్తాను. ఏం జరిగినా సరే నా బాబా వల్ల జరిగింది అని నమ్ముకో. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, చేతులు కట్టుకుని వేడుక చూస్తూ ఉండు. రేపటి నుంచి నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, చికాకులు, చింతలు అన్నింటినీ తొలగించి తరిమి కొట్టేస్తాను. ఇది వరకు జరుగుతుందా లేదా అన్న విషయం కూడా నీకు జరిపించేస్తాను. నెరవేరుతుందా నా కోరిక, తీరుతుందా అని నువ్వు బుక్కు బిక్కును ఎదురు చూసిన నువ్వు ఇక నుంచి ప్రతిక్షణం నువ్వు ఆశ్చర్యం మునిగినప్పుడల్లా ధన్యవాదాలు బాబా, ధన్యవాదాలు అని నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. నమస్కారం అని బాబా నీకు ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటున్నాను అని ఇక నుంచి జరగబోయేది ఇదే. నువ్వు సంతోషంగా వేడుక చూస్తూ ఉండు తల్లి. ఈ సాయి మాటలు నమ్ముకో. నేను నిన్ను ఉన్నప్పుడు నీకు అంతా శుభమే కదా, నీతో ఉన్నప్పుడు ఇది జరుగుతుంది కదా. నేను ఊరికినే ఇంతవరకు చెప్పి నిన్ను మభ్యపెట్టడం లేదమ్మా. నేను ఊరికినే కూడా చేయనులే. నేను ఏది చేసినా నీ మంచి కొరకే కదా. ఈ సాయి మాటలు నమ్మకంతో విను. నాకు 2 రూపాయలు దక్షిణగా పెట్టు తల్లి. నన్ను పూజించేటప్పుడు నాకు ఒకే 2 రూపాయలు దక్షిణగా సమర్పించు. అవేమిటో తెలుసా? శ్రద్ధ సబూరి అనే 2 రూపాయలమ్మా. నా మీద నమ్మకం ఉంచి భక్తితో శ్రద్ధగా నన్ను పూజించుకో. నా నామస్మరణ చేసిన నీకు ఎప్పుడూ కూడా నీకు ఒక కష్టం కూడా రానియను తల్లి. నీకోసం నీ బాబా పని చేస్తానమ్మా. ఇక నుంచి ఆలస్యం అవుతుంది అని మరచిపో. ధైర్యంగా ఉండు, అలాగే నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది తల్లి. ఇప్పటి వరకు నీ మనసులో గూడు కట్టుకున్న బాధ అంతా తొలగించేస్తానమ్మా.
నీ మనసులోని బాధతో తల్లడిల్లిపోయావు కదూ. ఒక్కసారి నన్ను తలుచుకో. నీ బాబా నేనుండగా నీకు ఎందుకమ్మా దిగులు? ఉండకూడదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించుకుంటూ ఉన్న నీకు ఎలాంటి కష్టము నేను రానివ్వను. ఇక ఇప్పటి వరకు నిద్ర లేని రాత్రులే కదా తల్లి గడిపావు. ఇక కంటి నిండా నిద్రపో. ఎవరికి ఎందుకు కూడా భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. నీ కోరిక ఆలస్యం అయిపోయింది అనుకోకు. తప్పకుండా రేపటి నుంచి నీకు అదృష్టం ప్రారంభమైంది. ఏ క్షణాన్నైనా సరే నువ్వు శుభవార్తలు వింటావు. కనుకనే ఇక దిగులు అనేది వదిలేయి తల్లి. భగవంతుని నువ్వు పిలిస్తే నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ రావాలమ్మా. అంటే మొదటిగా నీలో మంచి భక్తి విశ్వాసం ఉండాలి. ఆ భక్తి నీకు ఉంది కనుకనే నన్ను ఎంతగానో ధ్యానించుకున్నావు కనుకనే నేను నీ దగ్గరకు వచ్చి ఇన్ని మాటలు చెబుతున్నాను తల్లి. ఈ సాయిని ఆశ్రయించిన వారిని ఎప్పుడు కూడా రక్షణ అనే కవచం నేను కప్పుతానమ్మా. హృదయపూర్వకంగా ప్రార్థన చేసిన వాళ్ళకి, భక్తితో ఆరాధించిన వారిని, సహనంతో ఉండే వాళ్ళని ఈ సాయి ఎప్పుడు దగ్గరలోనే ఉంటాను తల్లి. ఏ విధంగా అయినా సరే నా బిడ్డలను నేను బోధించే మాటలు అలాగే సందేశాలు వారి జీవితంలో మంచిని నెలకొల్పాలని నేను ఎప్పుడూ పాటుపడుతూ ఉంటాను బిడ్డ. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం తల్లి. నువ్వు నన్ను అడిగి ప్రతి కోరిక కూడా న్యాయమైనదేనమ్మా. అన్నింటికంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో మనసులో ఉన్నది ఉన్నట్టు నాతో ఎప్పుడు చెప్తావుగా. నన్ను ఎంతగానో నమ్మే కదా నాతో చెప్తున్నావు. అలాంటిది నీ న్యాయమైన కోరిక తీర్చడం ఈ సాయి బాధ్యత కాదా? నేను నీ భవిష్యత్తును ఇప్పటికే రాసేశాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషం నీ కోసం నిల్వ చేశాను తల్లి. ఇక జీవితం అంతా సంతోషంగా ఉండు. ఇప్పుడు నీ జీవితంలో ఎలా మలుపు తిప్పుతానో నువ్వు చూస్తూ ఉండు, నువ్వే ఆశ్చర్యపడిపోతావు. అన్ని సంతోషాల నిండా నీ ఇంట్లో పెడతానమ్మ. కొండలాగా జీవితం ప్రారంభమైనట్లుగా అంత ఆనందం నిండి ఉంటుంది నీ జీవితంలో. నువ్వు ఏదైతే తలుచుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేరి అమితమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. ఇక నీకు అంతా సుఖమే తల్లి. నన్ను ఆశ్రయించావు అంటేనే నీకు నిన్ను నువ్వు శరణు కోరుకున్నావు నన్ను. ఇక నిన్ను రక్షించడం ఈ సాయి బాధ్యత. ప్రశాంతంగా కంటి నిండా నిద్రపో. ఈ సాయిని ధ్యానిస్తూ నిద్రపో. రేపటి నుంచి అద్భుతం చూస్తావు. రేపటి నుంచి నీ జీవితంలో కలిగే మార్పును చూసి ధన్యవాదాలు బాబా అని చెప్పు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకుండగా భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు.